అందరికీ నమస్తే, welcome to vds777 Telugu news. నేడు మిధున్ రెడ్డి పుంగనూరులో కార్యకర్తల సమావేశం నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. ఈ పర్యటనకు వెళితే గొడవలు జరిగే అవకాశం ఉందని ముందస్తు సమాచారం రావడంతో పోలీసులు అనుమతి ఇవ్వకుండా నిరాకరించారు. అనంతరం ఆయన్ని హౌస్ అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. మిధున్ రెడ్డి హౌస్ అరెస్ట్ అయిన నేపథ్యంలో వందలాది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. చిన్నపాటి గొడవ జరిగిన కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరించారు. మరోవైపు భారీ సంఖ్యలో వైసీపీ అభిమానులు మిధున్ రెడ్డి ఇంటి వద్దకు చేరుకున్నట్లు తెలుస్తోంది.
అన్నా, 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 గుడ్ మార్నింగ్ అన్నా. అన్నా.